పవన్ కళ్యాణ్ గారు ఎలా అనిపించింది ఆయనతో work experience?
It was good. అంటే అంత ర్యాపో ఏం జరగలేదు. జస్ట్ 2 డేస్ షూట్ కాబట్టి హీజ్ అంటే ఆల్మోస్ట్ చాలా బిజీ పర్సన్. 2 డేసే షూట్. మళ్ళీ 6, 7 అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్. అంత ర్యాపో లేదు ఆయనతో. ఎలాగో మనం రిహార్సల్స్ వెళ్ళలేదు. ఆ షూట్ డైరెక్ట్ సెట్‌లోనే జరిగింది. రిహార్సల్స్ జరగలేదు అంటే సాంగ్‌కి. సో, అంత ర్యాపో ఏం లేదు. But on shoot focused man అంతే.
అవునా?
యాహ్!
ఓకే. నార్మల్‌గా మీరు అప్‌లోడ్ చేసిన పిక్‌లో కూడా ఏదో మాట్లాడుతున్నట్టుగా అప్‌లోడ్ చేశారు కదా!
అవును. అవును. అవును.
మీ సైడ్ తిరిగి ఏదో చెప్తున్నట్టుగా.
అవును.
ఏదన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చారా ఆయన? బా చేస్తున్నావమ్మా.
కాంప్లిమెంట్స్ ఇవ్వలేదు. నీ ఐస్ చాలా చిన్నగున్నాయమ్మా. అది లెన్స్ పెట్టుకోవచ్చు కదా!
<giggles>
అని అన్నారు అంతే.
ఓకే.
ఆ! సో, నేనిప్పుడు లెన్స్ పెట్టుకొనొచ్చాను.
<laughs> ఓకే. సార్ చెప్పారని అలా ఫాలో అయిపోతున్నారా?
కానీ అప్పటినుంచి కాదు. నాకు కూడా ఇప్పుడు ఇప్పుడు చాలా అంటే అదే అదే కమెంట్స్. అవును. చాలా స్మాల్ ఐస్ ఉన్నాయి. అది అంటే లెన్స్ వాడుకోవచ్చు కదా! ఆల్‌మోస్ట్ నేను స్పెక్స్ యూజ్ చేస్తా. సో, అది ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు ఆపేసి లెన్స్.
ఓకే. ఏదైనా పాలిటిక్స్ అట్లా జరిగి, ఏదైనా నెగెటివ్ అలా అనిపిచ్చేసి, మీకు ఛాన్సెస్ ఇవ్వకపోవడం గాని, వచ్చిన ఛాన్స్‌ని మిస్ చేయడం గాని ఎవరైనా చేసారా?
చాలా సార్లు జరిగింది అది.
మీరు బాగా హర్ట్ అయ్యి ఉంటారు గదా! ఆ టైమ్‌లో.
చాలా.
ఓకే.
అది ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి దానికి ఒక 1 మంత్, 2 మంత్స్ నేను బాగా డిప్రెషన్‌లోకెళ్ళాను ఆఫ్టర్ 'ఢీ'. అంటే కానీ అప్పుడు అంటే అంత మైండ్ సెట్ తెలీదు నాకు. అప్పుడు ఆ! నేనే స్టార్, నేను చేశాను, అయినా ఎలిమినేట్ చేశారని ఒక ఫీలింగ్ ఉంటది గదా! అదే ఫీలింగ్‌లో ఉన్నాను. కానీ ఇప్పుడు చూస్తే పెర్ఫార్మన్సెస్‌లో అనిపిస్తది. లేదు, వాళ్ళు కరెక్ట్‌గానే చేశారు. మనం చెయ్యలేదు కాబట్టి మనం ఎలిమినేట్ అయ్యాం. కానీ ఇది అయితే ఆల్‌మోస్ట్ పాజిటివ్ సైడ్ అన్నమాట. కానీ నెగెటివ్‌గా కూడా అంటే చేస్తే కూడా ఎలిమినేట్ అయ్యేది చాలా టైమ్స్ జరిగింది. డీఐడీలో గాని.
అవును.
అది చాలా సార్లు జరిగింది. బట్ దానికి నుంచి we have to get back and fight. ఇప్పుడు DID నుంచి మేబీ నేను ఒక్కటే కంటెస్టెంట్ ఉన్నాను. కన్సిస్టెంట్‌లీ 7, 8 ఇయర్స్ నుంచి కంటిన్యూయస్‌గా వర్క్ చేస్తున్నా నేను. ఈ ఫీల్డ్‌లో కంటిన్యూటీ అంటే అదే. ఇప్పుడు కంటిన్యూయస్‌గా నాకు 20, 25 డేస్ పర్ మంత్ నేను వర్క్ చేస్తున్నాను అంటే it's a very big thing. ఒక 10 డేస్ అయినా వర్క్ ఉండదు చాలా మందికి.
అవును.
కానీ నేను కన్సిస్టెంట్‌లీ వర్క్ చేస్తున్నాను. And I am happy for that. చాలా నెగెటివ్స్ జరిగినాయి, పాజిటివ్స్ జరిగినాయి. But okay.
Okay. అలా వెళ్తూ ఉండాలి లైఫ్.
యెస్.
నిజంగా ఎలిమినేషన్ ప్రాసెస్ ఏదైతే బయటికి చూపిస్తారో అదేనా ఒరిజినల్‌గా అలానే జరుగుద్దా?
చాలా టైం వరకు అదే ఉంటది. కానీ ఎప్పుడు ఎప్పుడు అవును. అది జరుగుతది. గేమింగ్స్ అవన్నీ జరుగుతది.
ఎందుకంటే ఆ! ఎందుకంటే నేను చూసాను. లైక్ అరే! ఈ అమ్మాయి చేస్తుంది అని బయట అంటే టాక్ చాలా ఉంటది.
అవును. అవును.
అవునా?
అవును.
ఆ అమ్మాయికి ఫ్యాన్స్ కూడా ఎక్కువుంటారు. ఆ అమ్మాయి చేసిన పెర్ఫార్మన్స్‌కి వ్యూస్ కూడా మిలియన్స్‌లో ఉంటాయి.
అవును.
కానీ కట్ చేస్తే నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయితది.
ఎలిమినేషన్. అవును. యెస్.
ఏంటి దాని ఎనకాల అంత పాలిటిక్స్ ఏం జరుగుతున్నాయి? ఎందుకు?
అదే మనకు తెలీదు. అది వాళ్ళ మైండ్‌సెట్.
అంటే మనం అనుకున్న అమ్మాయే గెలవాలి అనా?
అవును. అది జరగదు. యాహ్! చాలా టైం అయింది. మనం అనుకుంటాం మరి అంటే ఈ పర్టిక్యులర్ పర్సన్ విన్ అయితది. ఆ పర్టిక్యులర్ బాయ్ విన్ అంటాడు. కానీ అది జరగదు. కట్ చేస్తే ఫినాలేలో చూస్తే వేరే విన్నర్ ఉంటది.
అవును.
అది.
బట్ బయట ఆడియన్స్‌లో మాత్రం ఎవరైతే మనం అనుకుంటామో వాళ్ళే విన్నర్ ఉంటారు.
అదే విన్నర్ ఉంటది. యెస్.
అరే! ఈ అమ్మాయి ఎప్పుడు ఎలిమినేట్ అయితే బావుండు, ఈ అబ్బాయి ఎప్పుడు ఎలిమినేట్ అయితే బావుండురా అనుకుంటాం. కట్ చేస్తే వాళ్ళే ఫైనల్‌లో ఉంటారు. వాళ్ళే కప్పు తీసుకొనెళ్తారు.
అవును. అవును.
అది నిజం కదా! ఎందుకంటే రీసెంట్‌గా కూడా జాను లిరి గారి టాపిక్‌లో కూడా అదే జరిగింది.
అవును.
టోటల్ సీజన్‌లోనే డాన్స్ బాగా చేసిన కంటెస్టెంట్స్ చాలా మంది ఉన్నారు.
అవును.
కానీ ఎక్కువ మార్కెటింగ్ చేసింది, ప్రమోట్ చేసింది ఆ అమ్మాయి వీడియోస్ మాత్రమే.
అవును.
ఎందుకని అంటే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయనేనా?
అదే ఇప్పుడు అది ఏమైనా ఉండొచ్చు. ఇప్పుడు జాను అక్క ఏం చేసింది? లేదంటే డైరెక్టర్ సార్ ఏం ఆలోచించారు? వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళకే తెలుసు. మనకేం తెలీదు. బట్ the thing is అవును. అంటే చాలా మందికి ఇప్పుడు కామెంట్స్ చూస్తే కూడా అదే ఉంది. ఓ దండం ఓకే. ఢీ ఇప్పుడు ఢీ స్టార్ట్ అయింది. ఇప్పుడు జోడీ సీజన్ నుంచి ఒక న్యూ ఢీ స్టార్ట్ అయిందన్నమాట. డాన్స్ ఈసారి నుంచి స్టార్ట్ అయింది. 2 ఇయర్స్ అసలు ఎవరు చూడలేదు ఢీ.
అవును.
ఆల్రెడీ ఆర్టిస్ట్‌ని తీసుకొచ్చారు. అది కూడా చేసిన వాళ్ళకి ఎలిమినేట్ చేస్తున్నారు.
ఎలిమినేట్ చేస్తున్నారు.
టీఆర్‌పీ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఫైనల్స్‌లో కప్ అవన్నీ నార్మల్.
ఢీ ఫస్ట్ సాంగ్ మన జాను అదే జాను గారి సీజన్‌కి ఫస్ట్ డే ఎప్పుడైతే ఫోక్ సాంగ్ అదంతా రిలీజ్ అయిందో, ఆ రోజు నుండి కామెంట్స్ స్టార్ట్ అయ్యాయి.
అవును. అవును.
టైటిల్ విన్నర్ ఆ అమ్మాయే అని. డే ఎండ్ వరకి కూడా హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ టీమ్ మెంబర్స్ ఉంటాయి కదా! ఇప్పుడు ఏం తెలీదు. ఆమె గురించి ఎవ్వరికీ ఏం తెలీదు. When she entered ఢీ అప్పుడు జనాలకి తెలిసింది జాను లిరి ఎవరు అని. యూట్యూబ్ సాంగ్స్ నుంచి తెలుసు.
అవును.
ఓకే. కానీ అన్ని ఇంటిలో జాను, జాను, జాను అని అది ఉంది అని జస్ట్ because of Dhee. ఢీయే పేరిచ్చింది ఆమెకి. ఓకే. యూట్యూబ్ సాంగ్స్ నుంచి she earned her name, everything, fame she got everything. But Dhee నుంచి జాను లిరి ఎవరు? హర్ లైఫ్ స్టోరీస్ what అని జనాలకి తెలిసిపోయింది. కానీ ఆ సాంగ్ చూస్తే కమెంట్స్‌లో అదే ఉంది. She is winner, she is winner. అంటే ముందు పెర్ఫార్మన్సెస్ ఎవరిది చూడలేదని నాకు అలానే అనిపించింది. అంటే తను కన్నా బెటర్ చాలా మంది చేశారు.
అవును. చేశారు.
అయినా
బట్ ఇంకో కామెంట్ గూడా వచ్చింది. ఇప్పటివరకి ఢీ జరిగిన సీజన్స్ అన్నింట్లో కూడా జాను గారికి వచ్చిన వ్యూస్ కానీ అదంతా కూడా ఎవ్వరికీ రాలే.
ఎవ్వరు అవును.
ఏ కంటెస్టెంట్‌కి రాలేదు.
అవును. అది నిజం.
And she is the best dancer.
అవును.
అసలు అంటే ఇప్పటివరకు ఎవరెవరైతే అక్సా గారిది కూడా అప్పుడు చాలా వ్యూస్ ఎళ్ళింది.
అవును.
'స్వింగ్జరా' సాంగ్.
అవును.
అలా ఒక్కొక్క సీజన్‌లో ఒక్కో కంటెస్టెంట్‌ది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వీడియో వైరల్ అవ్వడం అనేది కామన్.
అవును.
అది ఏదో ఒక రకంగా అవుతుంది.
అవును.
కానీ తిన సాంగ్ రాగానే వాళ్ళందరి నేమ్స్ కూడా డల్ అయిపోయినాయి.
అదే డెస్టినీ. ఎక్కడ తీసుకెళ్తది మనకు తెలీదు.
ఓకే.
అదే డెస్టినీ.
సో, ఇప్పుడు పర్సనల్‌గా అంటే శేఖర్ మాస్టర్ గారికి నెక్స్ట్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా చేసేది జాను గారే. ఇక ఇప్పటివరకి ఉన్నవి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పాపం నెక్స్ట్ ఏంటి అనేది చూసుకోవాలి అని గూడా వినిపిస్తుంది.
అవును. ఇప్పుడు లేటెస్ట్‌గా జానీ మాస్టర్ అయిన తర్వాత శేఖర్ మాస్టరే అందరూ అదే అంటే target Shekhar master చేస్తున్నారు.
Target Shekhar master.
అది ఎందుకు నాకు కూడా తెలీదు. ఇప్పుడు జాను అంటే ఒక బ్రాండ్ అయింది ఇప్పుడు. ఈవెంట్స్‌కి గాని, యూట్యూబ్ సాంగ్స్‌కి గాని ఒక బ్రాండ్ అయింది ఆమె. ఇప్పుడు ఆమె అవన్నీ ఫేమ్ వదిలేసి ఇంత చిన్న అసిస్టెంట్ వర్క్ చేయడానికి ఎందుకొస్తది? అంటే అది మినిమమ్ సెన్స్ ఉండాలి.
చెప్పలేం. శేఖర్ మాస్టర్ కోసం వస్తారేమో.
లేదు. లేదు. రాదు.
ఓకే.
రాదు. Already she is an artist. Artist ఆ పేరు వదిలేసి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ తను ఎందుకు చేస్తది?
బట్ మూవీస్ అంటే తనకిష్టం కదా!
మూవీస్ చేస్తది. యాస్ అన్ హీరోయిన్‌గా, యాస్ అన్ ఆర్టిస్ట్‌గా మూవీస్ చేస్తది. No problem. కానీ అసిస్టెంట్‌గా she won't work.
Okay.
అంటే నాకు అలా అనిపిస్తది.
ఓకే. రాదేమో అని.